పూర్వకాలమందు ఒక సిపాయి యుద్ధం నుంచి తిరిగే తన దేశం పోబోతున్నాడు. దారిలో వానికి ఒక భూతం ముసిలిదాని రూపంతో ఎదురుపడి, ఏమయ్యా సిపాయి, నిన్ను నీ వేషము చూడగా గొప్ప ధైర్యవంతుడిలా కనపడుతున్నావు. మరి నీకు కోరినంత ధనం దొరికే ఉపాయం చెబుతాను, నే చెప్పినట్టు చేస్తావా అన్నది. అయ్యో, అంతకంటేనా? ఆ ఉపాయం ఏమిటో చెప్పు అన్నాడు సిపాయి. అదుగో ఆ చెట్టు చూశావా? దాని లోపలంతా డొల్లగానే ఉంటుంది. నీవు చెట్టు ఎక్కి ఆ డొల్లలోకెదిగు. నీ నడుముకి ఒక మోకు కడతాను. నీవు లోపలనుంచి ఎప్పుడు పిలిస్తే అప్పుడు మోకు పట్టిలాగుతాను. నువ్వు బయటకు వచ్చేసెయ్యొచ్చు అని ముసిలిది చెప్పింది. సరే అన్నాడు సిపాయి. అప్పుడు చెట్టులోపలికి దిగిన తర్వాత ఏమి చేయాలో ముసిలిది చెప్పసాగింది. కిందికి కిందికి దిగగానే ఒక పెద్ద చావడి, వరసగా మూడు గదులు కనబడతాయి. చావడిలో ఎల్లప్పుడూ 1000 దీపాలు వెలుగుతూ ఉంటాయి. మొదటి గది తెరవగానే మధ్యని ఒక పెద్ద భోషాణము, దానిపైన ఒక భయంకరమైన కుక్క కనబడతాయి. ఇదుగో నా నీలితివాసి నీకు ఇస్తున్నాను. ఇది నేలమీద పరిచి కుక్కను ఎత్తి దానిమీద పడుకోబెట్టితివంటే అది నిన్నేమీ చేయదు. అప్పుడు భోషాణంలో ఉండే రాగనాణాలు నీ ఇష్టం వచ్చినన్ని తీసుకోవచ్చు. ఒకవేళ నీకు రాగనాణాలు అక్కరలేకపోతే రెండోగది తెరువు. అక్కడ భోషాణం నిండా వెండి నాణాలు, దానిపైన ఇంకా భయంకరమైన కుక్క కనపడతాయి. కుక్కను తివాసిపైన పడుకోబెట్టి నువ్వు మోయగలిగినన్ని నాణాలు తెచ్చుకో. రాగే వద్దు, వెండి వద్దు, బంగారం మీద మోజున్నదంటావా? మూడవ గది తెరువు. ఈ గదిలో భోషాణం మీద మరింత భయంకరమైన కుక్క ఉంటుంది. దాన్ని తివాసీమీద పడుకోబెట్టి కావలసినంత బంగారం తెచ్చుకో అని ముసిలిది రహస్యాలు వెల్లడించింది. అప్పుడు సిపాయి, పెద్దమ్మా, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది. అయితే ఏ ఉపకారము లేకుండా ఇటువంటి రహస్యం ఎవళ్ళూ చెప్పరు కదా. తెచ్చిన ధనంలో నీకేపాటి వంతు కావాలో ఇప్పుడే తేల్చు. తర్వాత పేచీ పెడితే కుదరదు అన్నాడు. నువ్వు కష్టపడి తెచ్చుకొనే ధనంలో నాకు ఒక్కదమిడి అయినా వద్దు. నీవు వచ్చేటప్పుడు ఆవథారాలో ఆగపడే చెకుముకి రాయి మాత్రం తెచ్చి నాకియ్యి. మా అమ్మమ్మ బతికి ఉండగా ఒకమాటు అక్కడకు వెళ్లి దాన్ని మరిచిపోయి వచ్చింది. అది తెచ్చి పెట్టావంటే ఆవిడ జ్ఞాపకార్థం దానిని మేము జాగ్రత్త పెట్టుకుంటాము అని ముసిలిది చెప్పింది. సిపాయి సరే నన్నాడు. సిపాయి నడుముకి ముసిలిది మోకు బిగించింది. తన నీలితివాసీ చేతికిచ్చింది. అతను చెట్టులోపలినుంచి కిందికి దిగే వథారా మొదటి గది తెరిచాడు. భోషాణం మీద కూర్చున్న కుక్క బంతులంతేసి కళ్లతో సిపాయివేపు భయంకరంగా చూచింది. అతను జంకు లేకుండా కుక్కను ఎత్తుకుని నీలి తివాసిమీద ఉంచి, ఓయి నేస్తం, హాయిగా తివాసిపైన కూర్చో అన్నాడు. కిక్కురుమనకండా ఆ కుక్క పడుకుంది. అప్పుడు సిపాయి భోషాణం తెరిచి జేబులు పట్టినన్ని రాగనాణాలు నింపుకొని తెరిగే భోషాణం మూసివేసి కుక్స్లను మళ్లీ దానిపైన కూర్చోబెట్టాడు. తర్వాత అతను రెండో గది తెరిచేసరికి బండి చక్రాలంతేసి కళ్లతో భోషాణం మీది కుక్క భయంకరంగా చూసింది. మునపటిలాగానే ఈ కుక్కను నీలి తివాసిపైన పడుకోబెట్టి భోషాణం మూత తీసేసరికి అతని కళ్ళు జిగాలుమన్నాయి. జేబులలో ఉన్న రాగె నాణాలన్నీ అక్కడనే విసిరేసి ఈమారు జేబులలోనూ సంచిలో కూడా వెండి నాణాలు నింపుకొన్నాడు. మళ్లీ భోషాణం మూతవేసి కుక్కను దానిపైన కూర్చోబెట్టి మూడవ గదివద్దకు వచ్చాడు. ఇక్కడ ఉండే కాపలా కుక్క సామాన్యమైంది కాదు. బ్రహ్మరాక్షసంత భయంకరమైంది. దీనికళ్ళు గుడిగోపురాలంతేసి పెద్దవి. దీనిని చూడగానే సిపాయికి కాస్తంత జంకు కలిగింది కాని గుండె నిబ్బరం చేసుకొన్నాడు. దీన్ని కూడా నీలితివాసిపైన పడుకోబెట్టి భోషాణం తెరిచేసరికి దానినిండా బంగారు నాణాలు పున్నే. సిపాయికళ్ళు మెరుమిటుకోలెపాయి. ఆమట్టున జేబులలోనూ సంచీలోనూ ఉన్న వెండి నాణాలు విసరేసి ఈసారి జేలుల్లోనూ సంచీలోనే కాకుండా టోపీల నిండా జోళ్ల నిండా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పట్టినన్ని బంగారు నాణాలు నింపుకున్నాడు. తర్వాత భోషాణం మూసివేసి కుక్కను దానిపైన బెట్టి చెట్టు మొదలుకు వచ్చి, పెద్దమ్మా, మోకులాగు అన్నాడు. చెకుముకెరాయి తెచ్చావా అని ముసిలిది అడిగింది. అయ్యో మరిచానే అని వెనక్కు వెళ్లి చెకుముకెరాయి చేత పట్టుకు వచ్చి మళ్లీ ఈసారి మోకులాగమన్నాడు. ముసిలిది మోకులాగింది. సిపాయి బయటకు వచ్చి, ఇదుగో చెకుముకెరాయి, దీనితో ఏమి చేస్తావో చెప్పు అని అడిగాడు. ఆ గొడవంతా నీకెందుకు? నీకు ధనం దొరికే ఉపాయం చెప్పాను. ఆ ప్రకారం వెళ్ళి నువ్వు ధనం తెచ్చుకున్నావు. ఈ ఉపకారానికి బదులు నేను కోరిన చెకుముకి రాయి నాకివ్వడమే న్యాయం. కనుక నా చెకుముకెరాయి ఇచ్చేసి నీ దారిని నువ్వు వెళ్ళు అని ముసిలిది అన్నది. రాయి సంగతి చెబితే కాని వల్ల కదని సిపాయి, ఇదివరకే చెప్పాను కదా అని ముసిలిది జగడమాడుకొన్నారు. చివరకు ముసిలిది మొండిపట్టు పట్టేసరికి సిపాయి చర్రున కత్తి దూసి ఆమె పీక తెగవేశాడు. ముసిలిదాని పీడ అంతటితో వదిలిపోగానే సిపాయి తన ధనమంతా నీలి తివాసిలో కట్టి భుజాన వేసుకుని చెకుముకి రాయి జేబులో వేసుకుని నాలుగామడ దూరంలో ఉన్న బస్తీ చేరుకున్నాడు. సిపాయికి ఇప్పుడు ధనం బాగా చేతులో ఆడుతూ ఉండటం వల్ల సదుపాయంగా భోజనం అమరింది. కోరిన దుస్తులు వేసుకుంటున్నాడు. ఒక సత్రంలో పెద్ద గది తీసుకుని దర్జాగా కాలక్షేపం చేస్తున్నాడు. అతని వేషము, అతని భాగ్యము చూచి అనేకమంది సిపాయిని ఆశ్రయించి ఊళ్ళో జరిగే ఊసులు పిచ్చాపాటిగా చెప్పేవారు. మాటల సందర్భంలో రాజును గురించి, త్రిలోకసుందరి అయిన రాజకుమారిని గురించి అతనికి చెప్పారు. అయితే ఆమెను నేను చూడాలి. ఎలా చూడగలనో, ఎప్పుడు చూడగలనో చెప్పండి అని సిపాయి వాళ్లను అడిగాడు. అందుకు వాళ్ళు, ఓయి సిపాయి, రాజకుమారిని చూడటమనేది తేలికైన పనికాదు. దోమ దూరని కంచు కోటలో ఆమె ఉన్నది. ఆ కోటలోకి ఎవ్వరూ వెళ్ళటానికి శక్యం కాకుండా చుట్టూ కందకాలు, బురుజులు కట్టించారు. జ్యోతిష్కులు శాస్త్రాలు తెరగవేసి ఒక సామాన్యమైన సిపాయి ఆమెకు భర్త అవుతాడని చెప్పారు. రాజుకి అది ఇష్టంలేక అటువంటి పని జరగకుండా ఆమెను కంచుకోటలో బంధించి ఉంచారు అని వాళ్లు చెప్పారు. అయినా సిపాయి పట్టుదలతో రాజుగారి పేర జాబు వ్రాశాడు. కాని రాజుగారు తాట్ వీలులేదు అని జవాబు పంపారు. ఇంతలో సిపాయి తెచ్చిన ధనమంతా ఖర్చయిపోయింది. చేతిలో పైసాలేక రాత్రిపూట దీపం లేకుండా కాలక్షేపం చేయవలసి వచ్చింది. ఒకనాటి రాత్రి అతనికి చుట్ట కాల్చుకుందామని బుద్ధి పుట్టింది. అతనికి చెకుముకెరాయి సంగతి జ్ఞాపకం వచ్చి జేబులో నుంచి తీసి నిప్పు కొట్టాడు. అలా కొట్టగానే అతను ఆశ్చర్యపడేటట్టుగా బంతులంతేసి కళ్ళుగల కుక్క ప్రత్యక్షమై, స్వామీ, మీకేమీ కావాలో చెప్పండి, తీసుకువచ్చి ఇస్తాను అన్నది. భేష్, బాగా ఉన్నా దనుకుని సంతోషించి, నాకు ధనం కావాలి అన్నాడు. వెంటనే కుక్క ధనం పట్టుకు వచ్చింది. అప్పుడు సిపాయి చెకుముకెరాయి తమాషా తెలుసుకున్నాడు. రాతిని నేలమీద ఒకసారి గీస్తే రాగనాణాల గదిలో ఉండే కుక్క వచ్చింది. రెండుసార్లు గీస్తే వెండి నాణాల గదిలో కుక్క వచ్చింది. మూడుసార్లు గీసేసరికి బంగారు నాణాల గదిలో ఉండే కుక్క వచ్చింది. ఈ విధంగా సిపాయి మూడు కుక్స్ల చేత డబ్బు తెప్పించి మళ్లీ అతి వైభవంగా కాలక్షేపం చేయసాగాడు. సిపాయి వీధి కోరినా కుక్కలు మూడు ఆ కోరికలన్నిటినీ నెరవేరుస్తున్నాయి. మళ్లీ ఇప్పుడు అతని దృష్టి రాజకుమారి మీదికి మరలింది. బంతులంతేసి కళ్ళుగల కుక్కను రప్పించి తన ఉద్దేశం చెప్పాడు. ఒక్క క్షణంలో ఆ కుక్క నిద్రపోతున్న రాజకుమారిని తీసుకువచ్చింది. రాజకుమారి సౌందర్యం కల్లారా చూచి సిపాయి మళ్లీ రాజకుమారిని రాజుగారి మేడలో దిగబెట్టి రమ్మని కుక్కతో చెప్పాడు. అలాగే కుక్క ఆమెని తెరిగే కంచుకోటలో దిగబెట్టి వేసింది. మరునాడు ఉదయం భోజనం చేసేటప్పుడు రాజకుమారి తల్లిదండ్రులతో గతరాత్రి తనకు ఒక కల వచ్చిందని, ఆ కలలో ఒక కుక్క, ఒక సిపాయి కనపడ్డారని, ఆ సిపాయి తన చేయి పట్టుకొన్నాడని చెప్పింది. ఓహే, ఇది తమాషాగా ఉంది, నిజం తేల్చుకోవాలి అని చెప్పి రాణి ఒక ముసలి దానిని రాజకుమారి గదికి కాపలా పెట్టింది. రెండవ రోజున మళ్లీ ఒకసారి రాజకుమారిని చూడాలని మన సిపాయికి బుద్ధి పుట్టింది. ఇవాళ కూడా కుక్క వచ్చి రాజకుమారిని తీసుకుపోబోయింది. అయితే దాని జాడ కనిపెట్టిన ముసలిది ఆ కుక్క వెంబడే వెళ్లి సిపాయి ఇంటి తలుపుమీద సుద్దముక్కతో ఆనవాలు పెట్టి ఈ సంగతి రాజుగారితో చెప్పింది. మరునాడు ఆ ఇల్లు పట్టుకుందామని రాజు, రాణి స్వయంగా పరివారంతో సహా వచ్చారు. కాని ఆ బజారున పున్న ఇల్లన్నిటిపైన ఒకే మోస్తరుగా ఆనవాళ్లు ఉన్నే. రాజకుమారిని ఎత్తుకు వచ్చిన కుక్కే ఎలా చేసింది? అందువల్ల అసలు ఇల్లు వారు కనిపెట్టలేకపోయారు.
అప్పుడు రాణిగారు ఒక ఉపాయం చేసింది. ఒక సిల్కు సంచి కుట్టి దాని నిండా పెండిపోసి రాజకుమారికి తెలియకుండా ఆమె మేడలో కట్టి ఉంచింది. మూడవ రోజున మళ్లీ కుక్క వచ్చి రాజకుమారిని వీపుమీద ఎక్కించుకొని సిపాయి వద్దకు తీసుకుపోయింది. రాణి కట్టిన పెండిసంచికి అడుగున చిన్న చిల్లి ఉండటం వల్ల దారి పొడుగునా ఆ పెండి రాలింది. ఈ సంగతి కుక్కకు తెలియదు. సంచిలో పెండి కింద రాలినందువల్ల రాజు రాణీలకు ఈసారి సులువుగా ఇల్లు ఆనవాలు దొరికింది. అప్పుడు సిపాయిని వెంటనే పట్టించి ఒరి తీయమని ఆజ్ఞాపించారు. ఆ మరునాడు జైలు కావలావాడు వచ్చి, రేపు రాజుగారు నిన్ను ఒరితీస్తారు అని సిపాయితో చెప్పాడు. సిపాయికి ఏమీ తోచలేదు. చెకుముకెరాయి బసలో మరిచిపోయి వచ్చానే అని విచారించాడు. సిపాయిని ఒరితీసే రోజు వచ్చింది. జైలు కటకటాలలోంచి చూసేసరికి ఒరిశిక్ష పొందబోయే తనను చూడటానికి జనం గుంపులు గుంపులుగా పోవటం కనపడింది. అందులో ఒక పిల్లవాడు ఒరితీసే చోటికి పరుగెత్తిపోతూ ఉండగా వాడి కాలి జోడు ఒకటి ఊడిపోయింది. వానిని సిపాయి పిలిచి, ఓరి కుర్రవాడా, ఎందుకంత తొందర? నన్నేకదా ఉరి తీసేది. నేను వెళ్ళనిదే అక్కడ జరగబోయే తమాషా ఏమున్నది? కనుక నాకు ఒక చిన్న పని చేసి పెట్టు, నీకు 1 రూపాయి బహుమతి ఇస్తాను అన్నాడు. కుర్రవాడు సంతోషంతో వప్పుకునే వరకు సిపాయి తన ఇల్లు ఆనవాలు చెప్పి అక్కడ ఉన్న చెకుముకిరాయి తెచ్చి పెట్టమన్నాడు. నిమిషంలో ఆ కుర్రవాడు చెకుముకిరాయి తెచ్చి ఇచ్చి బహుమతి తీసుకుపోయాడు. ఒరితీసేవేరకు జనం అపరిమితంగా మూగారు. సిపాయి మేడకు ఒరితాడు తగిలించగానే చచ్చిపోయే ముందు తనకొక కోరిక ఉన్నదని అతను రాజుగారితో మనవి చేశాడు. ఏమీ లేదు మహాప్రభు, ఒక్క చుట్ట కాల్చుకుందామని కోరిక ఉన్నది. తీరగానే మీరు నన్ను ఒరితీయవచ్చును అన్నాడు. ఇదేమంత భాగ్యం, చిన్న కోరికే కదా అని రాజుగారు సరేనన్నారు. అప్పుడు సిపాయి చెకుముకి రాయి తీసి నేలమీద 6 సార్లు కొట్టేసరికి భయంకరమైన 3 కుక్కలు, బంతులంతేసి కళ్ళు కలది, బండి చక్రాలంతేసి కళ్ళు కలది, గుడిగోపురాలంతేసి కళ్ళు కలది ప్రత్యక్షమయనాయి. సిపాయి సంజయ చేసేసరికల్లా 3 కుక్కలు ఎగిరి అక్కడి పెద్దలందరనూ పిక్సర్ పట్టుకొన నారంభించినే. జనం ఎక్స్లడి వాళ్ళు అక్కడనే హడిలిపోరిపోయారు. రాజుగారికి కూడా భయం పట్టుకొన్నది. ఓయ్ సిపాయి, నీకు పుణ్యముంటుంది, నీ కుక్కలను దగ్గరకు పెలుచుకోని కట్టేసెయ్యి. ఇదుగో ఇప్పుడే మా అమ్మాయిని నీకు పెళ్లి చేసి నా రాజ్యం నీకెస్తున్నాను అని బతిమలాడేవరకు సిపాయి వాటిని మాయం చేశాడు. అప్పుడు రాజుగారు అతనిని గుర్రపు బగ్గీలో తీసుకువెళ్లి రాజకుమారిని ఇచ్చి అతివేధవంగా పెళ్లి చేశారు. రాజుగారు కుమార్తెను కంచుకోటలో దాచి కాపలా పెట్టినప్పటికీ బ్రహ్మ రాసిన గీటు ప్రకారం ఆమెను సిపాయికి పెళ్లి చేయక తప్పింది కాదు.